బ్రా తీసేస్తేనే నీట్ పరీక్షకు అనుమతించారు. మీరు విన్నది నిజమే. జాతీయ అర్హత ప్రవేశ పరీక్షకు హాజరయ్యే విద్యార్థుల పట్ల అధికారులు ప్రవర్తించిన తీరు పలు విమర్శలకు దారితీసింది. డ్రెస్ కోడ్ కారణంగా విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కేరళ కన్నూరులోని పరీక్షా కేంద్రంలో పరీక్ష రాయడానికి వెళ్లిన ఓ విద్యార్థిని బ్రా ధరించడంపై అధికారులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. పరీక్షలకు కూర్చునే ముందు బ్రా తొలగించి రావాలని ఆదేశించారట. ఒకవేళ బ్రా తొలగించకపోతే పరీక్షలు రాయబోనివ్వమని హెచ్చరించారట. ఈ కొత్త రకం ఆంక్షల కారణంగా విద్యార్థినులు ఇబ్బంది పడ్డారు. ఈ నిబంధన విన్న విద్యార్థిని ఆశ్చర్యపోయింది. పరుగున బయటకు వచ్చేసింది. తన చేతిలో టాప్ ఇన్నర్ వేర్ పెట్టి వెళ్ళిపోయిందని బాధితురాలి తల్లి ఆవేదన చెప్పారు. పరీక్ష అనంతరం ఆ విద్యార్థిని ఆగ్రహంతో ఊగిపోతూ ఈ విషయాన్ని మీడియాకు చెప్పింది. జీన్స్కు మెటల్ బటన్ ఉండడంపై కూడా అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ కారణంగా కూడా విద్యార్థులు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇలా చేదు అనుభవాలను ఎదురైనట్టు విద్యార్థులు చెప్పుకొచ్చారు. పొడవు చేతుల చొక్కాలను వేసుకొస్తే కత్తిరించేశారట. హెయిర్ పిన్స్, హెయిర్ బ్యాండ్స్ తీసేయాలని చెప్పారట. నేను అందించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కింద లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి Facebook ద్వారా షేర్ చేయండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.